అందరికీ జై భీములు. దేశంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం, తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ఆర్ఎస్ఎస్ మనువాద కాంగ్రెస్ ప్రభుత్వం, రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా పాలన చేస్తున్నాయి. రాజ్యాంగ హక్కుల్ని వీళ్ళు హరించి వేస్తున్నారు. మరి విద్య, వైద్యం, ఆరోగ్యం, సంక్షేమం హామీ ఇచ్చిన ఈ దేశ కోట్లాది ప్రజలకి బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించిన భారత రాజ్యాంగం హామీ ఇచ్చిన విద్య, వైద్యం, ఆరోగ్యం, సంక్షేమాన్ని ప్రజలకి దక్కనీయకుండా కార్పొరేట్ వర్గాలకి వ్యాపారం చేసి దారదత్తం చేసి దేశద్రోహానికి పాల్పడుతున్నారు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్న ఇండియా కూటమి, ఈ రెండు దోపిడీ కులాల రాబందుల మనువాదుల మాఫియా రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రత్యామ్నాయ రాజకీయ శక్తుల్ని, ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థని భారతదేశంలో ముఖ్యంగా సౌత్ ఇండియాకి కేంద్రమైన హైదరాబాద్లో జాతీయ ప్రజాస్వామిక లౌకిక కూటమిని National Democratic Secular Front NDSF ఆవిర్భావం చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల నాయకత్వంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలు, వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాజ్యాధికార సాధనే, పొలిటికల్ పవర్ సాధనే ప్రధాన సింగిల్ ఎజెండా తోటి ఈ ఎన్డీఏ, యూపీఏ, ఇండియా కూటమికి రాజకీయ ప్రత్యామ్నాయంగా హైదరాబాద్ కేంద్రంగా జాతీయ ప్రజాస్వామిక లౌకిక కూటమి ఆవిర్భావ సభ ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ ఎన్డీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీలు, కుల ప్రజా ఉద్యమ సంస్థలు కలిపి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో స్థానిక ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో జూబ్లీస్తో పాటు 11 అసెంబ్లీ నియోజకవర్గాల బై ఎలక్షన్స్లో ఎన్డీఎస్ఎఫ్ తరపుని ఉమ్మడి అభ్యర్థులు మేము పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ చీమలు, ఈ అణగారిన కులాలు, మరి బడుగు బలహీన వర్గాలు, దళిత బహుజన రాజకీయ వర్గాలు అంతా కూడా చీలిపోయి ఉన్నారు. ఈ చీలిపోయిన, విడిపోయిన పార్టీలుగా, కులాలుగా, ప్రాంతాలుగా చీలిపోయిన ఈ వర్గాలందరినీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు వంటి మత మైనారిటీలు, ఈ బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఏకం చేసి నరేంద్ర మోడీ, కాంగ్రెస్ రెండు దోపిడీ కూటమిలకి రాజకీయ ప్రత్యామ్నాయంగా ఒక బలమైన రాజకీయ వ్యవస్థని ఎన్డీఎస్ఎఫ్ ద్వారా నిర్మిస్తామని, అదే రాజకీయ ప్రత్యామ్నాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
పోరాడుదాం మనువాద రాజకీయాలకు వ్యతిరేకంగా, పోరాడుదాం రాజకీయాలకు వ్యతిరేకంగా, ఈ రాజకీయాలకు వ్యతిరేకంగా. Down down Narendra Modi, Narendra Modi down down, Revanth Reddy down down, Revanth Reddy.
దళిత బహుజన పార్టీ నాయకుడు ఈరోజు హైదరాబాద్ బషీర్బాగ్లో ప్రెస్ మీటింగ్లో మీటింగ్ చేశారు. నరేంద్ర మోడీ డౌన్ డౌన్ అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా డౌన్ డౌన్ అని ఒక పిలుపునిచ్చారు. పార్టీ ప్రెసిడెంట్ ఇతడు హైకోర్టు సీనియర్ మంచి అడ్వకేట్ కూడా. ఈ పార్టీని కూడా అందరు సపోర్ట్ చేయాలని కూడా అందరు కోరుకుంటున్నారు. ఈసారి ఎన్నికల్లో పార్టీ దగ్గర నుంచి కొంతమంది క్యాండిడేట్ కూడా నిలబడుతున్నారు. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. ఇటువంటి వాళ్లకు సపోర్ట్ కూడా చెయ్యాలి. తెలంగాణ ప్రజలకు కూడా కోరుకుంటున్నాను నేను. ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేయండి, గ్రూప్లలో ఫేస్బుక్లో కూడా పెట్టండి. ఎందుకంటే ఇది ప్రజల ఛానల్, ఇది ప్రజల పక్షాన ఉంటుంది. ప్రజల ఛానల్ కనుక ప్రజలకు మీరు కూడా దీన్ని లైక్ చేయాలి. వాస్తవానికి ఈరోజు పిలిపించిండు దళిత బహుజన పార్టీ ప్రెసిడెంటు. కరెక్ట్, వాస్తవమే ఇతడు చెప్పింది కూడా. నరేంద్ర మోడీ చేసేది తప్పు గనకనే బయట పెడుతున్నాడు, ప్రజలకు అన్యాయం చేస్తున్నారు నరేంద్ర మోడీ. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా ప్రజలకు అన్యాయం చేస్తున్నాడు కనుకనే ఒక సీనియర్ అడ్వకేట్ ఉండి ఒక పిలిపించాడు. అందరూ దళిత బహుజన పార్టీ ప్రెసిడెంట్కు కూడా అండగా ఉండి పార్టీని గెలిపించుకోవాలని నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాగా కోరుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.